గబ్బిలాలు చూసిన.
Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇందాక మీరు స్టార్టింగ్లో వీడియో చూశారు కదా, ఆ వీడియో క్లిప్లో మీకు వినపడిన సౌండ్ ఏందో కామెంట్ చేయండి. ఇంతకు ఆ సౌండ్ ఏంది, మేము ఎందుకు అంతలా భయపడి వెనక్కి తిరిగితే అంతలా పరిగెత్తుకొచ్చాడు మావాడు అనుకుంటున్నారు. అదొక పాము సౌండ్ భయ్యా, అది కూడా నాగపాము. ఏదో బుద్ధిగా వీడియోలు తీసుకోకుండా పాముల జోలికి ఎందుకు పోయామంటారు, అది తెలియాలంటే మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి భయ్యా. ఇంకా రోజులాగే వీడియో కోసం మనం అయితే టౌన్కి అయితే వచ్చేసాం. ఇంకా దిన్నం టౌన్లోనే ఏం చూస్తాం, ఈరోజు ఏదో డిఫరెంట్గా కొత్త లొకేషన్కి వెళ్దాం అంటే మా వాడు పాంప ఫస్ట్ నంద్యాల రోడ్లోకి వెళ్ళి అక్కడ నుంచి నేను అడ్రస్ చెప్తా అన్నాడు. అరే మామ ఇంకా ఇదే నంద్యాల రోడ్లో ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి చెప్పురా అంటే ఫస్ట్ నువ్వు బుగ్గకి వెళ్ళు, స్ట్రైట్ ఎక్కడ ఆపకుండా అని చెప్పాడు. ఇంకా సర్లే అని మనం కూడా వెళ్ళాము. ఇది వచ్చేసి సద్దలేని రోడ్ హైవే భయ్యా, మొత్తం ఫోర్ వేనే నీట్గా ఉంటుంది, ఆరామ్గా వెళ్ళిపోవచ్చు. అరే స్వామి ఆ కనపడేదే బుగ్గరా, ఇప్పటికైనా చెప్పురా మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంది, మనం కూడా వ్యూవర్స్కి చెప్దాం, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది కదరా అంటే మనం అయితే ఇప్పుడు నేలబెల్లం వెళ్తున్నాం రా అన్నాడు. ఇంకా మనం బుగ్గ టౌన్లోకి ఎంటర్ అయినాక లెఫ్ట్ సైడ్కు ఇంకోటి రైట్ సైడ్కి ఉంటుంది. మనం అయితే రైట్ సైడ్ వెళ్ళాలి, మనం ప్లాంట్లోకి వెళ్తాం కదా, అట్లా కాకుండా ఇంకా స్ట్రైట్ వెళ్ళాలి. మేము పొద్దున్నే స్టార్ట్ అయ్యాం కాబట్టి ఈ రూట్లో ఈ బండల ఫ్యాక్టరీలు ఇవన్నీ చాలా ఎక్కువ కాబట్టి ట్రాక్టర్లు అయితే ఫుల్గా తిరుగుతున్నాయి, మామూలుగా లేదు. చూడండి అన్నీ ఫుల్ లోడే, ఒక్కొక్కటి అయితే ముందరగాల పైకి రెండు లేస్తున్నాయి. మీలో ఎవరైనా ఎప్పుడైనా నీలబెల్లం వెళ్ళాలంటే కామెంట్ చేయండి. నేనైతే ముందు ముందు ఒకసారి వెళ్ళా, కానీ మా వాడు ఇప్పుడు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని మళ్ళీ పిలుచుకొని పోతాడు. ఈ నుంచి వచ్చాక ఇట్లా రైట్ వెళ్ళాలి, మేము తెలియక స్ట్రైట్ వెళ్ళాము, మళ్ళీ రిటర్న్ వచ్చి అన్న వాళ్ళని అడిగి మళ్ళీ వెళ్ళిపోయాం. మీరు మిస్టేక్ చేయకుండా అక్కడ బోర్డు ఉంటుంది, చూసుకొని వెళ్ళిపోండి. నేల బెల్లం పెట్టుకోవాలి స్ట్రైట్. అందుకే మన పెద్దోళ్ళు ఆచితూచి అడుగు వేయాలంటారు. ఇక్కడ మెయిన్ రోడ్లోనే బోర్డు ఉంది, మే నేనంటే డ్రైవింగ్ చేస్తా చూసావా, వెనకలో నా ఈడు కూడా చూడలే, వీడియో తెచ్చవచ్చాను కానీ అక్కడ బోర్డులో నేల బెల్లం అని అంత బాగా రాసి పెట్టిండు, ఎవరికి కనపడలే. మీరు ఇక్కడే చూసుకుని ఇట్లే రైట్ సైడ్ వచ్చేయండి తార్ రోడ్లో.
మొత్తానికి ఫైనల్లీ ఎలాగోలా మనం అయితే నేలబెల్లం రీచ్ అయ్యాము. ఇంతకుముందు నువ్వు ఒకసారి వచ్చావు కదా భయ్యా, మళ్ళీ రూట్ ఎందుకు మిస్ అయ్యా ఉంటావు? అప్పుడు ఎప్పుడో నేను చాలా కాలం అయింది భయ్యా వచ్చి, ఈ మధ్య కాలంలో రాలేదు, అందుకే కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యా. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఐడియా వచ్చింది కదా, అవును నేను ఒకప్పుడు ఇక్కడికే కదా వచ్చిందని మళ్ళీ అప్పుడు గుర్తొస్తుంది. ఇంకా మనం అయితే కనిపిస్తుంది కదా అదే టెంపుల్ భయ్యా. ఈ టెంపుల్కి నేను ఇంతకుముందు వచ్చా, కానీ ఆ పక్కనే గవి ఉన్నది నాకు తెలియదు. అప్పుడు నేను మా వైఫ్ మాల్లో ఉన్న ఇక్కడ మేము పూజ చేయడానికి వచ్చాం. శ్రీ నేలబెల్లం మల్లేశ్వర స్వామి దేవస్థానం, మందర్లపల్లి గ్రామం, కొనిగుండ్ల మండలం, కర్నూలు జిల్లా. తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి. దేవస్థానం కాంపౌండ్ ఆవరణ ఆవరణంలో సిమెంట్ ఫ్లోరింగ్ వేసిన దాతలు రూ పదహైదు లక్షల నలభై నలభై వేలు. చాలు ఇంకా. క్రీస్తు శకం శ్రీమతి కొప్పెల కేపి శైలజ గార్ల జ్ఞాపకార్థంతో భర్త శ్రీ కొప్పెల కేపి రామ్మోహన్ రెడ్డి గారు, అంకిరెడ్డిపల్లె గ్రామం. ఇంకా మేము వచ్చిన టైంకి గుడి అయితే క్లోజ్లో ఉండింది. ఇంకా మేమే ఓపెన్ చేసి గుళ్ళోకి వెళ్తే ఏమవుతుంది అని ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తున్నాం. కానీ నేను గూగుల్లో సెర్చ్ చేసి దీని గురించి చెప్దాం అంటే గుడికి అయితే ఏం లేదు. నేను గూగుల్లో సెర్చ్ చేయగానే వెనకాల ఒక గుహ ఉంటుంది కదా, ఫస్ట్లో మీరు సౌండ్ విన్నారు పాము సౌండ్ అని. మాకు అక్కడ పాము ఉంటుంది అని గుప్త నిధులు ఉంటాయని కూడా తెలియదు. ఏదో టెంపుల్స్ మనం విజిట్ చేసామనే ఉద్దేశంతో వచ్చాము. ముందుగా మనం వచ్చిన పర్పస్ అయితే గుళ్ళోకి వెళ్ళాలి. అందుకే గుడి క్లోజ్లో ఉన్నా మనం లాక్ వెళ్ళా కాబట్టి ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్దాం. ఆ గవి గురించి మేము లోపలికి వెళ్తాం కదా, అప్పుడు మాట్లాడుకుందాం. అసలు మాకు పాము ఉంటుందని కూడా తెలియదు, తెలియకుండా లోపలికి వెళ్ళాం. ఇంతలో ఇంత జరిగిపోయింది.
పురాతనమైన గుడి I think so. Shri వీరభద్రుడు
శ్రీ వీరభద్రుడు
స్వామి లాక్ చేశాను.
లాక్డ్. ఇంక ఇక్కడ టెంపుల్ అయితే లాక్లో ఉంది. మెయిన్ లాక్ మెయిన్ గుడి లాక్ అయితే పోయలేదు, గర్భగుడులు అన్నిటికీ లాక్ వేసాడు. ఫస్ట్ మనకు స్టార్టింగ్ ఎంటర్ అవగానే శ్రీ వీరభద్రుడు ఉన్నాడు. ఇంకా ఇక్కడ మల్లేశ్వర స్వామి, అదే శ్రీ నేలబెల్లం మల్లేశ్వర స్వామి. ఇంకా ఇక్కడే కాదు, ఏ శివుని గుడిలో అయినా శివుడు లింగరూప దర్శనం మాత్రమే ఇస్తాడు కదా, అది అందరికీ తెలిసిందే. ఇంకా అక్కడక్కడ బయట స్టాచ్యూలు ఉంటాయి కానీ మామూలుగా అయితే లింగరూప దర్శనమే. ఇంకా ఇక్కడ మనకు బయట ఫోటో కూడా ఉంది, మీరు బాగా చూడొచ్చు. ఇంకా ఆయనకు ఎదురుగా ఆయన వాహనం నందీశ్వరుడు. గుళ్ళో పూజారి లేకుండా ఉంటాడు కానీ నందీశ్వరుడు లేని లోపల శివయ్య అయితే ఉండడు. ఇంకా ఇక్కడ మనకు శివయ్య పక్కనే శ్రీ పార్వతీదేవి అమ్మవారు కూడా ఉన్నారు. చూడండి, ఇక్కడ కూడా లాక్ వేసింది. ఆల్మోస్ట్ మొత్తం మూడు ఉంటే మూడు లాక్ లోనే ఉన్నాయి. ఇది చూడండి, కెమెరా మ్యాన్ వీడైంది వీడియో సక్రమంగా తీయకుండా ఈడు ముక్కుంటా అంటే నేను వచ్చి నేను వీడియో తీస్తానా, ఈయనకంటే బాగా నేనే తీస్తున్నా కదా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈడేంటి వీడు ఎంతసేపు ముక్కుంటాడు, ఏదో దేవుని బలంగానే కోరుకుంటానట్టున్నాడు, ఏం కోరుకుంటాడేమో, గట్టి కోరిక కోరుకునేట్టున్నాడు. అలాగే మనం గుడి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ లో నవగ్రహాలు ఉంటాయి. ఇంకా ఏ శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి కదా, సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు, శని, సూర్యుడు, ఇలా తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఇంకా ఆ నవగ్రహాల బ్యాక్ సైడే మనకు నాలుకట్ట ఉంటది. ఇంకా ఇక్కడ నుంచి అసలు కథ స్టార్ట్ అవబోతుంది. అది మాకు కూడా తెలియదు, ఇంత ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఇంకా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే స్కిప్ చేస్తే వెంటనే మిస్ అయిపోతారు. మేము ఈ గవిలోకి వెళ్ళడం ముఖ్య కారణం కింద పాతాళ గంగ ఉంటది కదా, అక్కడికి వెళ్ళి గంగా దర్శనం చేసుకొని మళ్ళీ వద్దాం అనుకున్నాం. కానీ ఇంతలో అంతా జరిగిపోయింది, మాకైతే గంగా దర్శనం జరగలేదు.
చాడికి ఉరుకుతున్నావు.
టౌన్ ఉంది.
పోతున్నా
యా ఊరికి దారో పాతాళ గంగా కంట కదా, పోతాం లోపలికి.
పోదాం.
పా,
చూడు గది ఎట్టుందో, మన కోసం లైట్లు కూడా వేసి పెట్టారు. ఇంక మనం పోకపోతే ఎట్టా?
రిస్క్ చేసిపోతున్నాం ఫ్రెండ్స్, ప్రాణాలకు తెగ్గించి.
ఊడలు చూడు ఎట్లున్నాయో.
తప్ప
ఊదామరా
ఏం పా బెలూన్ కేసు మాత్రం సేమ్
టార్చర్ ఇదంతా కనెక్షన్ అంటారా?
పోతాను, అడిగిపోతున్నాం అర్థం కాలే.
నేల కిందికి పోతే నీళ్ళు గబ్బిలా ఉంది, నీళ్ళు కాదు. మనల్ని ఆటికి వచ్చిన గబ్బిలా విడిచిపెట్టావు కదరా.
ఏది పై పైకి మళ్ళా
కొండది ఎంత కొండరా,
అవు కొండనే గ్యాప్ ఎంటి కింద గురువు అన్నాక మళ్ళా
పోవాలి మనం పైకి దారొద్దా
ఈడేందో పెట్టినారు కదా పన్ని.
అట. నిన్ను రాళ్ళు నిలబెట్టి మనసులో కోరిక కోరుకుంటే నెరవేరుతుందంట్రా ఆచారి.
అలా నా పేరు మెన్షన్ చేస్తాడు ఊరికే.
చెప్పాలరా నిన్ను.
యాడికని ఇట లోపల ఏమైనా దేవుడు ఉన్నాడా అట్లా?
పాతాళ గంగరా నీళ్ళు బయట చదవాలి పాతాళ గంగని.
నీళ్ళ
ఈ నీళ్ళలోంచి అటు సైడ్ పోతే ఎట్లా పోవచ్చు అంట.
ఏమో చల్లబడతా ఆయన.
నువ్వు గబ్బిలా చూసి నాకు మీరు ఆ సౌండ్ విన్నారు కదా, మాకైతే ఒక్క క్షణం గుండె ఆగిపోయినంత పని అయిపోయింది భయ్య. మా అస్సలు ఊహించలేదు ఇక్కడ పాము ఉంటుందని. మేము ఏదో పాతాళ గంగ దగ్గరికి వెళ్తున్నాం. మీరు అక్కడ వీడియో పాజ్ చేస్తే నా కాళ్ళ దగ్గర కిందే ఉంది చూడండి, బాగా క్లారిటీగా చూస్తే పాము. మా వాడు అది చూడంగానే నన్ను కూడా పట్టించుకోకుండా విపరీతం అంత భయంతో పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. మేము చూడ వెళ్ళేటప్పుడు ఎంత జాలీగా వెళ్తున్నాం, మాకు అసలు ఇట్లా ఉంటాయని తెలియదు కదా. ఇక్కడ గుప్త నిధులు ఉంటాయని కూడా మేము వెళ్ళొచ్చిన తర్వాత ఏదో యూట్యూబ్ వీడియోలో చూస్తే అప్పుడు తెలుస్తుంది మాకు. ఆ క్షణం నుంచి ఇప్పుడు ఈ వీడియో చేయాలన్నా కూడా అదురుగానే ఉంది. ఆ పాము ఇంకా మా కళ్ళ ముందే మెదులుతుంది. కానీ మేము ఎన్ని యూట్యూబ్ వీడియో చూసినా మాకు ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మాకు అక్కడ కానిచ్చింది ఏదో కట్ల పాము మామూలు పాము ఉన్నాయి, కానీ మాకు ఇక్కడ కనపడించింది నాగుపాము భయ్య. అది కూడా పడగ విప్పి మేము బయటకు వచ్చి పరిగెత్తుకుంటూ చూసి వేరే వాళ్ళు అడిగితే ఏమైందంటే అప్పుడు చెప్పాము ఇట్లా ఇక్కడ పాము ఉందంటే వాళ్ళు అవును బాబు అక్కడ దేవపాము తిరుగుతూ ఉంటుంది, దేవత అంటారు, మీకు తప్ప ఎవరికి కనపడలేదు ఇంతవరకు అన్నారు. ఇంటికి వచ్చి వీడియో ఎడిట్ చేసుకునేప్పుడు ఇక్కడ పాము వీడియోలో రికార్డ్ అయింది అప్పుడు తెలిసింది మాకు, అంతవరకు మాకు తెలియదు. ఇక్కడ నేను రౌండ్ అప్ చేశాను కదా, అక్కడ బాగా చూడండి మీకే కనిపిస్తుంది. నా పక్కన ఉంది, నాకైతే అస్సలు తెలియదు ఇక్కడ ఉందని. ఇట్లా పాము ఉంటుందంటే నేను వెళ్ళేవాడిని కాదు. మీరు కూడా దయచేసి ఎవరు వెళ్ళాకండి, ఎందుకంటే ఒక వీడియో కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు. ఎందుకంటే ఇది కావద్దు ఇంకో వీడియో, అది కావద్దు ఇంకోటి ఏదో తీసుకోవచ్చు, మన ప్రాణాలు ఉండాలి కదా. పైగా అది నాగుపాము, అందులో మాకు తప్ప ఎవరు కనపడాలంటే మాకు ఇప్పటికీ ఆశ్చర్యం లేస్తుంది. ఒకసారి మీరే చూడండి, అక్కడ మేము ఆ పాము నా పక్కన చూసి మా ఫ్రెండ్ ఎంత భయపడి కంగారుగా బయటకు వచ్చేసాడు. వాడి వెనకాల నేను వస్తున్నా. నేను ఆ ఫోటో అప్లోడ్ చేయొద్దనుకున్నా, కానీ ఎందుకు చేస్తున్నా అంటే నా అలా తెలియకుండా ఇంకా ఎవరు వెళ్ళకూడదు కదా, అందుకోసమే నేను ఈ వీడియో ఇట్లా ఆ ఫోటో అప్లోడ్ చేశా. మీరైతే ప్రాణాలతో ఎవరు రిస్క్ చేయకండి. మీరు ఇంకోటి ఇక్కడ గుప్త నిధులు ఉన్నాయని మాకు ఇప్పటికీ తెలియదు, ఉన్నాయో లేదో కూడా మాకు తెలియదు. మేము దానిల కోసం అయితే రాలేదు, మేము ఏదో టెంపుల్ కోసం వచ్చాం. ఇక్కడ ఎలాగో పాతాళ గంగ ఉంది కదా, చూసి వెళ్దామని వచ్చాం. ఈ వీడియో మీరు ఇంకా చాలా మందికి వీలైతే షేర్ చేయండి, ఎందుకంటే నాలా తెలియకుండా ఎవరు వెళ్ళి ఇబ్బంది పడకూడదు కదా. ఎందుకు భయం, ఏదో మీకు కనపడిందని అందరికి కనపడుతుందని లేదు కదా, అది కనపడుతుందో లేదో నేనైతే చెప్పలేను. అదైతే నాగుపాము ఖచ్చితంగా చాలా పెద్దది. మేమైతే చాలా భయపడిపోయాం దాన్ని చూసి. అంత దగ్గరలో మేము ఎప్పుడు పాము చూడలేదు, పైగా తెలియకుండా వెళ్ళాం అందులో. మీరు కూడా ఇలా తెలియకుండా వెళ్ళకూడదని వీడియో వీలైనంత మందికి షేర్ చేయండి. నాలా ఇంకొకరు వెళ్ళి భయపడి ఇబ్బంది పడకూడదు కదా. అంటే నా ఉద్దేశం అసలుకే రావద్దని కాదు, కొద్దిగా ముందే ప్రిపేర్ అయ్యారండి. ఎందుకంటే ఏ వైపు నుంచి ఏదైనా రావచ్చు కదా. ఇంకా అన్నిటికన్నా మీకు బెస్ట్ ఏంటంటే కొద్ది రోజులు అంటే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. అప్పుడు కోనకు ఎంతలో అయినా జనాలు వస్తూనే ఉంటారు కాబట్టి అప్పుడు మీరు వచ్చినా యూస్ ఉంటుంది. ఎందుకంటే జనాలు తిరిగేటప్పుడు ఇలాంటివి బయటికి రావు, మీకు కూడా కొద్దిగా ధైర్యంగా ఉంటుంది. ఈజీగా వచ్చి మీరు గంగా దర్శనం చేసుకొని పాతాళ గంగా వెళ్ళిపోవచ్చు.